ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఈ రాత్రి అమావాస్య రోజు ఏకాంత ప్రార్థన చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను. ఇక్కడంతా కూడా చీకటిమయం, సముద్రానికి కొంచెం ఎడంగా ఉన్నాం. అయితే ఈ పందిలపల్లి గ్రామంలో ఇక్కడ కొంత విశాలతమైనటువంటి ఇసుక ప్రాంతం ఇక్కడ కనపడతా ఉంది. కొంత ప్రార్థన దేవుడు చిత్తంలో కొంత సమయం మరి గడపటానికి ఆసక్తికరంగా ఉన్నాం. ఇక్కడ అంతా కూడా చీకటిమయంగా ఉంది, ఇదంతా ఖాళీ స్థలం. మరి దేవుని చిత్తంలో ఈ రాత్రి మరి మా బిడ్డలు వారి అవసరతల కొరకు దేవునితో మాట్లాడటానికి, కొన్ని బలహీనతలు విడుదల చేయటం కొరకు దేవుడు నన్ను ఈ స్థలాన్ని తీసుకుని వచ్చాడు. కనుక నేనైతే మొదటి నుంచి కూడా మరణానికి తెగించాను. ఎందుకంటే బ్రతుకు మీద నాకు ఆశ లేదు కనుక దేవుని పని చేసి చనిపోవాలని. కనుక యాకోబు ఏ విధంగా ఒంటరిగా ప్రార్థన చేసి ఆత్మలను కాపాడాడో, మరి దేవుని చిత్తంలో మరి నేను కూడా ప్రయాసతో దేవుని పని చేస్తూ ఉన్నాం. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ప్రభు కొరకు నీతిగా, నిజాయితీగా, నమ్మకంగా పనిచేయటం ప్రారంభించాం. అనేకులు మమ్మల్ని గుర్తించకపోయినా, అనేకులు బాగుపడి ఎన్నో చేతబడి క్రియలు తొలగించిన మమ్మలను గుర్తించకపోయినా మేము పట్టించుకోలేదు. కానీ మరి దేవుడు ఉన్నాడని ఒక విశ్వాసం మా పక్షాన ఉన్నాడు గనక, మరి ఆయన కార్యాలు గొప్పవి గనక నమ్మినటువంటి వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు ఆయన. ఎందుకంటే నాతో ఉన్నాడు, నాతో మాట్లాడే దేవుడు గనక, కనుక నేను ఒంటరిగా లేను, ఆయనతో ఉన్నాను కనుక ఇది నేను విన్నాను గనక అది గొప్ప సంకల్పం. మరి రాత్రి దేవునితో మాట్లాడటానికి గొప్ప అవకాశం ఇచ్చిన దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ప్రాంతం అంతా కూడా మరి చీకటిమయంగా ఉంది. మరి దేవుని చిత్తంలో క్షేమంగా తిరిగి రావాలని మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికి వందనాలు. మరి స్థానికంగా మన మినిస్ట్రీలో ఉన్నటువంటి వారు మన మందిరాలను కూడా మరి మీరు జ్ఞాపకం చేసుకుని రాత్రి అంతా కూడా దేవునితో మీరు మాట్లాడి నా కొరకు కూడా మీరు ప్రేయర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు నేను ముగిస్తున్నాను. God bless you.